హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆలు కర్రీ చేయబోతున్నాం. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాం. సో ఇప్పుడు మనం కొంచెం ఆనియన్స్ అంతా కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో మీరు ఎలా చేసుకుంటారో, ఎంతమందికి ఆలుగడ్డ కూర I mean ఆలు కర్రీ అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం కొంచెం పచ్చి కరివేపాకు, సో ఇదంతా కూడా మనం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అన్నది బాగా వేయించుకోవాలి. సో ఏ కర్రీ ఏదైనా సరే ఆనియన్సే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. అది కొంచెం గోల్డెన్ కలర్ వస్తే కర్రీకి వచ్చే టేస్టే వేరు. సో మనకి ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. దగ్గర పెట్టు. సో ఇప్పుడు మనము గోల్డెన్ కలర్ వచ్చేసింది కదండి. ఇక్కడ వచ్చేసి ఆనియన్ అలాగే గోల్డెన్ కలర్ అయిన తర్వాత మనం ఇక్కడ వేస్తున్నటువంటి మసాలా ఏంటో ఒకసారి చూడండి. దీంట్లో వచ్చేసి టమాటా, నెక్స్ట్ అలాగే అల్లం, అలాగే కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెము ఇంకా ఏముంది అంటే ఇందులో కొబ్బరి. సో వీటన్నిటిని మేము మిక్స్ చేసుకున్నామండి. సో ఇప్పుడు ఈ మసాలా వేస్తున్నాము. ఇంకా వేరే ఏది వేయనండి, ఇది ఒక్కటే మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా వచ్చేసి ఇందులో. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ పేస్ట్లో నేను ఏమేమి వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కొబ్బరి, సో నెక్స్ట్ ఇంకా టమాటా. ఇవి మనం మిక్సీ పట్టుకొని వేసేసుకుంటున్నాము. కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు కూడా కొంచెం దీన్ని వేయించుకోవాలి. సో దీంతో పాటుగా కొంచెం గ్రేవీ ఎక్కువ కోసం నేను ఆ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఏమై ఇదంతా కూడా కొంచెం బాగా కలపెట్టుకొని మూత పెట్టేసుకుంటాము. సో అలా చేయడం వల్ల టమాటా అన్నది త్వరగా మగ్గుతుంది. సో గ్రేవీ అన్నది కూడా బాగా ఎక్కువగా వస్తుందండి. మనం ఎక్కువ వాటర్ వేసి గ్రేవీ చేయాలి అనుకుంటే కర్రీ టేస్ట్ పోతుంది. సో అందుకోసమని నేను ఇలా యాడ్ చేసుకుంటాను. మీరు ఎలా చేస్తారనేది వీడియోలో నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం ఒకసారి తీసి చూసుకుందాము. ఆ టమాటాస్ అన్నీ కూడా బాగా స్మాష్ అయిపోయినాయి చూడండి, బాగా మగ్గిపోయింది. సో పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు మనము ఆల్రెడీ మిక్సీలో వేసుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ అనేది అయితే యాడ్ చేసుకొని మిగతా మసాలా అంతా కూడా సో దీంట్లో వేసేసుకున్నాము మొత్తం కూడా. ఇప్పుడు మనము దీంట్లో పసుపు, కారం, ఉప్పు అనేది అయితే యాడ్ చేసుకుంటాము. సో కొంచెం పసుపు, కొంచెం కారం. సో మేమైతే కారము పౌడర్ అయితే కొనుక్కోమండి, ఇలాగా మేము మిర్చి తెచ్చుకొని ఎండబెట్టుకొని మరీ కర్రీ చేసుకుంటాము. సో అందుకని కారంగా ఉంటుంది అండ్ టేస్ట్ కలర్ అన్నీ కూడా బాగుంటాయి.
నేను ఇదివరకే చాలా వీడియోస్లో చెప్పున్నాను, ఇలాగ చేయడం వల్ల మనము హెల్త్ అనేది బాగుంటుంది. వంట టేస్ట్గా ఉండడమే కాదు హెల్తీగా కూడా ఉండాలి. సో అందుకనే మేము ఎప్పుడు కూడా ఇంగ్రీడియంట్స్ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి, ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ లేకుండా కర్రీ అన్నది ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటాము. నేనైతే ఏం కొలతలు పెట్టుకోనండి, సో చేతికి ఎంత వేసుకోవాలని తెలిసిపోతుంది కాబట్టి అంతే వేసుకుంటాను. సో ఇప్పుడు అంతా వేసేసాము ఇందులో. మేమైతే ఇప్పుడు ఈ కర్రీ ఉంది కదండి గ్రేవీకి, సో వాటర్ అనేది అయితే యాడ్ చేసుకొని ఎంత కన్సిస్టెన్సీలో రావాలనో అంతవరకు వేసుకొని సో ఇదంతా కూడా బాగా ఉడకబెట్టేసుకుంటాము. సో బాగా ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుని వేస్తాము. సో ఇది కొంచెం ఉడకనివ్వాలి బాగా కొద్దిసేపు. ఇప్పుడు మనం ఆ పులుసు ఉడికిందా లేదా అనేది ఒకసారి చూద్దాము. సో చూడండి, సో బాగా పులుసు అనేది ఉడికిపోతుంది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు అనేది అందులో వేసుకుంటాను. సో ఫస్టే వేయచ్చండి మసాలా వాటర్ వేసినప్పుడే, కానీ మేము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ అందులో వేస్తే సో అది ఇంకా మెత్తగా అయిపోతాయి ముక్కలు అన్నవి. అలా కాకుండా ఉండడం కోసము సో పులుసు అనేది ఉడికిన తర్వాత నేను ఆలు ఆలు అనేది యాడ్ చేసుకుంటాను. సో చూడండి, ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకొని దించేసుకోవడమే. దించుకునే ముందు మనం ధనియాల పొడి అనేది అయితే యాడ్ చేసుకుంటాము. సో ఇంతేనండి సింపుల్గా ఆలు కర్రీ అన్నది. సో ఈ కర్రీ మనము చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బగారా రైస్లోకి కానీ సూపర్ కాంబినేషన్. ఈరోజైతే మా ఇంట్లో మేము ఇది బగారా రైస్ కాంబినేషన్తో తినబోతున్నాం. సో కొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గే వరకు వెయిట్ చేద్దాం. సో ఇప్పుడు మనం ధనియా ధనియాల పొడి ఉంటుంది కదా, సో అది కొంచెం యాడ్ చేసుకుంటున్నాం ఒక స్పూను. సో ధనియాల పొడి అనేది కొంచెం యాడ్ చేసుకొని సో ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆలూ కర్రీ. సో మీలో ఎంతమందికి ఈ విధానం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.